హైడ్రా పేరుతో ప్ర‌భుత్వంలోని పెద్దలు వ‌సూళ్ల దందా నడిపిస్తున్నారని BRS వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మూసీ పేరుతో పేదల ఇళ్లపై పగబట్టారని ఆరోపించారు. ఈ మేరకు కేటీఆర్ ఎక్స్ వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వం తీరును విమర్శిస్తూ పోస్ట్ పెట్టారు. ఫోర్త్ సిటీ పేరుతో ముఖ్యమంత్రి ఫ్యామిలీ రైలు వ్యాపారం చేస్తుందని మాజీ మంత్రి దుయ్యబడ్డారు. ట్రిపుల్ ఆర్ పేరుతో పేదల భూముల ఆక్రమణకు పాల్పడుతున్నారని ఫైర్ అయ్యారు. పేదలపై ప్రతాపం చూపిస్తూ పెద్దలతో ఒప్పందం చేసుకుంటున్నారని విమర్శించారు. 6 గ్యారంటీలు గాలికి వదిలేసి ప్రశ్నించిన వారిని జైలుకు పంపిస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రైతు భరోసా రాదు, రుణమాఫీ కాదు అన్నారు. అలాగే పంటల కొనుగోలు చేయరని కేటీఆర్ విమర్శించారు. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో దేశానికే దిక్సూచిగా ఎదిగిన తెలంగాణను 15 నెలల కాంగ్రెస్ పాలనలో రాష్ట్రాన్ని పాతాళానికి తీసుకువెళ్లారని మండిపడ్డారు. ఇది పాలన కాదు పీడిన అని అన్నారు. అలానే ఇది సర్కారు కాదు సర్కస్ కంపెనీ అని విమర్శించారు. ఇప్పటికైనా ప్రజలు మేలుకోవాలని కేటీఆర్ పిలుపునిచ్చారు.